మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్త వెంచర్ మనకి సేల్కి రావడం జరిగిందండి. ఇందులో నూట యాభై గజాలు పైనుంచి అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఈ వెంచర్ లొకేషన్ వచ్చి ఎగ్జాక్ట్గా అమరావతి టెంపుల్ నుండి మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న లింగాపురం అనే విలేజ్లో అయితే అవైలబుల్ ఉందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్కి ఆనుకుని ఉన్న ఈ వెంచర్లో ప్లాట్స్ అయితే మనకి అన్ని ఫేసింగ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్లు అయితే ఇవ్వటం జరిగిందండి. చూస్తున్నారు కదా, చుట్టూతో ఈ విధంగా అయితే ఉన్నాయి. స్టార్టింగ్లో ఉన్న ప్లాట్స్ అయితే ఆల్మోస్ట్ బుక్ అయిపోయినాయండి. టోటల్గా అరవై ప్లాట్లు కలిగిన ఈ వెంచర్లో నూట యాభై గజాల నుంచి అయితే అవైలబుల్ ఉన్నాయండి. నూట యాభై గజాల నుంచి ఆరు వందల గజాల వరకు మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక ప్రైస్ వచ్చి ఇక్కడ గజం కేవలం పదిహేడు వేల రూపాయలు అయితే ఉందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి, మేమే విజిటింగ్కి తీసుకెళ్తాము. రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ఎల్పి నెంబర్ కలిగిన వెంచర్ అండి ఇది. సత్తెనపల్లి అమరావతికి మధ్యలో ఉన్న హైవేకి ఆనుకున్న ఈ వెంచర్ వెంచర్లో ప్లాట్స్ అయితే చాలా వేగంగా అయితే కనుక సేల్ అవుతాం జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ముందుగానే వచ్చి మీకు కావాల్సిన ప్లాట్స్ ఏదో ఎన్ని గజాలు కావాలో చూసుకొని వెంటనే తీసుకుంటే కనుక మీకు నచ్చిన ప్లాట్ అయితే దొరుకుతుందని చెప్పానని మా ఉద్దేశం. ఇందులో బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ అవైలబిలిటీ అయితే ఉంది. కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే కనుక eighty five to ninety percent వరకు లోన్ కూడా కన్ఫామ్గా చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూశారు కదా, కన్స్ట్రక్షన్ వైజ్ కూడా ఉన్నాయండి. కన్స్ట్రక్షన్ వైజ్లో కావాలంటే కనుక కూడాను మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. హైవేకి అతి దగ్గరలో అమరావతి క్యాపిటల్లో కావాల్సిన వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పని చెప్పొచ్చు.
సిఆర్డిఏ లేఅవుట్ ఎల్పి నెంబర్ కలిగిన లేఅవుట్లో ఉన్న వెంచరు ఇందులో మనకి పదిహేడు వేల రూపాయల్లో ఇంత తక్కువ ప్రైస్లో రావడం అనేది చాలా అదృష్టం అండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పని అనుకుంటున్నామండి. Thank you.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.